ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్తే సుమన్ టీవీ, నేను మీ శ్రీనివాస్. ప్రస్తుతం మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాము. పిఠాపురం నియోజకవర్గంలో ఇచ్చిన మాటకు కట్టుబడి pawan kalyan గారి అభివృద్ధిని ఇక్కడ పరిగణిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గాన్ని దేశం గర్వించదగ్గ నియోజకవర్గంగా తీర్చిదిద్దని చెప్పి ఆయన ప్రకటించారు. దానికి కట్టుబడి ప్రతి అడుగు వేస్తున్నారు. అయితే ఇప్పటికి ఆయన మా ఎమ్మెల్యేగా గెలిచి 8 నెలల పైన గడుస్తుంది. 8 నెలల కాల పరిమితిలో ఆయన పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ఎంతో శ్రమిస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి తన వంతు ఎంత కష్టపడాలో, ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని రకాలుగాను కూడా ప్రణాళికలు రచిస్తున్నారని చెప్పవచ్చు. దానిలో భాగంగానే పిఠాపురం నియోజకవర్గానికి పాడా ఏర్పాటు చేయడం జరిగింది. పాడా ఏర్పాటులో భాగంగా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టే పనులు జరుగుతున్నాయి. దానిలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో మరో ఒక అద్భుతమైన పనికి pawan kalyan గారు శ్రీకారం చుట్టారు. అదే పబ్లిక్ పార్క్. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పబ్లిక్ పార్కులు ఏర్పాటు చేసే దిశగా pawan kalyan గారు అడుగులు వేస్తున్నారు. దీనిలో భాగంగా జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారు ఇక్కడికి వచ్చి ఒక స్థలాన్ని పరిశీలించడం, దానిలో భాగంగా ఇక్కడ స్థలానికి సంబంధించి మీరు గమనిస్తే ఇది మన పిఠాపురం హైవేని ఆనుకుని ఇటు కుడి చేతి ఇటుపక్క ఉన్నటువంటి ప్లేసులో ఇది పాతగయ ఉంది. దానికి కుక్కుటేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఖాళీ స్థలంలో పబ్లిక్ పార్క్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో కలెక్టర్ గారు స్థలాన్ని సేకరిస్తూ చూడడం, దానిలో భాగంగానే ఇక్కడ దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో వెంటనే ఇక్కడ మీకు దాని డెవలప్మెంట్ లో భాగంగా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ స్థలాన్ని శుభ్రంగా బాగు చేయించడం అది జరిగింది. మట్టి వేసి మొత్తం దీన్ని చదును చేయడం జరిగింది. దీనిలో ఇక్కడ మనకి పబ్లిక్ పార్క్ రాకపోతుంది. ప్రజలందరికీ కూడా సేద తీర్చాలనే ఉద్దేశంతో, వాళ్ళకి ఉత్సాహభరితంగా ఉంచాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక పార్కుని ఏర్పాటు చేయాలనే లక్ష్యంతో ఈ స్థలాన్ని ఇక్కడ సేకరించడంలో భాగంగా ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారు దీన్ని పార్కుగా. ఇది నేషనల్ హైవేని ఆనుకుని ఇక్కడ కుక్కుటేశ్వర స్వామి ఆలయం అంటే పాదగయ దేవాలయం పక్కనే ఉన్నటువంటి ఈ స్థలాన్ని మరింత సుందరంగా తీర్చిదిద్ది ప్రజలందరికీ త్వరలోనే అందుబాటులో తీసుకురావడానికి ప్రణాళికలు రచిస్తున్నారని చెప్పవచ్చు. దీనిలో భాగంగానే ఇక్కడ దీని పనులు శరవేగంగా జరుగుతున్నాయి. పిఠాపురం నియోజకవర్గాన్ని టూరిజం గా నియోజకవర్గంగా కూడా అభివృద్ధి చేయడంలో భాగంగా ఇక్కడ ఇది మీకు గమనిస్తే ఎన్నో దేవాలయాలకి ప్రసిద్ధిగాంచింది పిఠాపురం. ప్రముఖ పుణ్యక్షేత్రాలు చాలా వరకు పిఠాపురంలో ఉన్నాయి. దేశం నలుమూల నుంచి కూడా భక్తులు ఇక్కడికి పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. దానిలో భాగంగానే పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి అన్ని రకాల వసతులు కల్పించాలనే ఉద్దేశంతో pawan kalyan గారు అడుగులు వేస్తున్నారు. దానిలో భాగంగానే ఇక్కడ పార్కులు ఏర్పాటు చేసి ప్రజలకు అత్యంత సుందరంగా దానిని తీర్చిదిద్ది వాళ్ళకి అందుబాటులో తీసుకురావాలనే సంకల్పంతో ప్రణాళికలు రచిస్తున్నారు. ఈలోగా ఇటు పాడా కూడా పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధిని ధ్యేయంగా పెట్టుకుని పాడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా దానికి చైర్మన్ గా కలెక్టర్ గారు వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా దానికి పీడీని కూడా నియమించడం జరిగింది. దానికి ఆఫీసుకు సంబంధించి మన పిఠాపురం మున్సిపల్ గెస్ట్ హౌస్ కూడా కేటాయించడం జరిగింది. పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా పూర్తయిన తర్వాత pawan kalyan గారి చేతుల మీదుగా ప్రారంభమవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ గమనిస్తే గనక ఇది ఈ ప్లేస్ మీరు గమనించవచ్చు. పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి నభూతో నా భవిష్యత్తు అనే విధంగా pawan kalyan గారు రూపొందించాలని, తీర్చిదిద్దాలనే ఉద్దేశంలో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఎవరు చేయలేదు, గతం తర్వాత కూడా ఎవరు చేయని విధంగా పిఠాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపించడానికి తన వంతు తన ప్రయత్నం చేస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలకు ఆయన శ్రీకారం చుడుతున్నారు. పిఠాపురంలో 30 పడకలు ఉన్నటువంటి ఆసుపత్రిని 100 పడకలు చేయడం, అదేవిధంగా మరెన్నో సేవా కార్యక్రమాలు, మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలకి ఆయన శ్రీకారం చుడుతున్నారు. ఇలాంటి అభివృద్ధి మరింత నూతనోత్సాహంతో ముందుకెళ్లి రాబోయే రోజుల్లో ఇంకా పిఠాపురం నియోజకవర్గం మరింత కొత్త రూపురేఖలు సంతరించుకోవాలని కోరుకుంటూ కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.